బనకచర్లపై రాజకీయ వేడి నిజంగా తెలంగాణకు నష్టమా? బనకచర్ల ప్రాజెక్టుపై రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చలు, విమర్శలు తారాస్థాయికి చేరాయి. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత ఈ ప్రాజెక్టుపై అందరూ గళమెత్తాలని పిలుపునిచ్చారు. బీఆర్ఎస్ నేతలు కూడా బనకచర్లను రాష్ట్రానికి ప్రమాదకరమని ఆరోపిస్తున్నారు. అయితే నిజంగా బనకచర్ల వల్ల తెలంగాణకు నష్టమేమిటో స్పష్టత లేదు అనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ ప్రాజెక్టు గోదావరిలో వరదలుగా సముద్రంలోకి వెళ్లిపోతున్న నీటిని ఎత్తిపోసుకునేందుకు ఏపీ తీసుకుంటున్న చర్య. నిల్వ నీటి ప్రాజెక్టు కాదు, వృధా అవుతున్న నీటిని వాడుకునేందుకు కట్టబోయే వ్యవస్థ మాత్రమే. ప్రస్తుతం అమల్లో ఉన్న జల ఒప్పందాల ప్రకారం ఏపీ బనకచర్ల ద్వారా తెలంగాణకు కేటాయించిన నీటిని ఉపయోగించలేరు. ఎక్కడా నిల్వలేని సముద్రంలోకి వెళ్లిపోతున్న నీటిని తీసుకుంటే దానివల్ల తెలంగాణకు నష్టం ఉండదన్నది నిపుణుల అభిప్రాయం. ప్రాజెక్టుపై అవసరమైన సమాచారం లేకుండా ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయన్న విమర్శలు రాజకీయంగా పెరుగుతున్నాయి. రాజకీయ పబ్బం గడుపుకోవాలనే ప్రయత్నాల్లో రెండు రాష్ట్రాల మధ్య తిరిగి వివాదాలు రెచ్చగొట్టడం సరైనదేనా అన్న ప్రశ్నలు వేగంగా తలెత్తుతున్నాయి. బనకచర్ల ప్రాజెక్టు వల్ల నిజంగా తెలంగాణకు నష్టం ఏమిటన్నది ఇంకా స్పష్టంగా చెప్పబడలేదు. సముద్రంలోకి పోతున్న నీటిని వాడుకునేందుకు ప్రయత్నించడమే ఏపీ ఉద్దేశమైతే దాన్ని రాజకీయంగా మార్చడం అవసరమా అనే ప్రశ్నకు సమాధానం కావాల్సిన అవసరం ఉంది.